గోదావరిఖనిలో ఏర్పాటుచేసిన లండన్ సిటీ ప్యాలెస్ ఎగ్జిబిషన్ సందర్శకులకు ఆహ్లాదాన్ని అందిస్తుంది. స్థానిక ప్రభుత్వ జూనియర్ కాలేజీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్ను గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దారు. లండన్ సిటీ ప్యాలెస్ ముఖద్వారంతో ఉన్న ఈ ఎగ్జిబిషన్లోకి ప్రవేశించగానే లండన్లో పర్యటిస్తున్న అనుభూతిని కల్పించేలా సరికొత్త ఏర్పాట్లను చేపట్టారు. Giant wheel, Columbus, cross wheel, break dance, devil house, train journey, car driving లాంటి ప్రదర్శనలు పిల్లలు పెద్దలను సరికొత్తగా అనుభూతికి గురిచేస్తున్నాయి. వివిధ రాష్ట్రాల నుండి తీసుకొచ్చినటువంటి గృహోపకరణాలు, వస్తువులు మహిళలను అమితంగా ఆకర్షిస్తున్నాయి.
గోదావరిఖనిలో ఎగ్జిబిషన్ చాలా బాగుంది. మాకు హాలిడేస్ వచ్చినాయి, అందుకనే మేము వచ్చినాం. లండన్ బ్రిడ్జ్ నిర్మించడం జరిగింది. లండన్కి వెళ్తే ఎంత ఎట్లా ఉంటుందో మొత్తం అక్కడ సిటీ అంతా ఇక్కడ కూడా అట్లనే నిర్మించారు. ప్రతి ఒక్క రైడ్ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. చాలా రైడ్స్ ఉన్నాయి ఇక్కడ. చిన్నపిల్లలు వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఈవినింగ్ టైం.
ఇంకా రైడ్స్, బ్రేక్ డాన్స్ ఇవన్నీ ఉన్నాయి. సో మీరు అందరూ ఫ్యామిలీతో కలిసి అందరూ రావచ్చు. హాలిడేస్ కాబట్టి పిల్లలకి సంక్రాంతికి రావచ్చు. సో లండన్ సిటీకి సేమ్ ఎట్లా ఉంటుందో లండన్ సిటీ సేమ్ అలానే ఉంది.
ఇక్కడ లండన్లో ఎట్లా ఉందో అట్లా ఇక్కడ గోదావరిఖనిలో ఉంది. ఆ, ఇక్కడ అన్ని చూసుకున్నట్టయితే ఎగ్జిబిషన్ లో మొత్తం జెయింట్ వీల్ అదేది అన్ని పెట్టిండ్రు మంచిగా. ఆ, లండన్ లో ఇక్కడ ప్రదేశం ఎట్లుందంటే మొత్తం లండన్ లో ఎట్లుంటుందో అట్లా ఉంది ఇక్కడ. ఆ అస్లాం అంకుల్ మాత్రం చాలా మంచిగా సెట్టింగ్ అయితే చేశారు ప్రతి ఒక్కటి ఇక్కడ. ఇప్పుడు లండన్ లో చూస్తే ఎట్లుంటుందో మొత్తం ఇక్కడ లండన్కి వెళ్ళినట్టే అనిపిస్తుంది ఇక్కడ నుంచి చూస్తే. రైట్స్ మాత్రం చాలా చిన్నగా ఈజీగా మంచిగా అనిపిస్తుంది.
వస్తువులు కానీ ఆ గేమ్స్ కానీ చాలా బాగా ఇక్కడ పెట్టారు. మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఏదైతే మనకి చూపించడానికి ఏదైతే ఉన్నాయో అవి కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. తినుబండారాలు కూడా చాలా రకాలు రకాలు ఉన్నాయి ఇక్కడ. మిర్చి బజ్జీ అని, అది అదని ఇదని, ఇక్కడ ఐస్ క్రీమ్ అని చెప్పి చాలా ఉన్నాయి.